Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా ఖమ్మం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి.
బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా.
బెడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి వీరి చిరునామా. వీరు ఈ ఔరంగాబాద్ గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి ఈ జత. మరి ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి అండి. గిత్తల పేర్లు రాకీ, జాకీ అండి. మరి ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఈ ఆరుపళ్ళ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో వేచి చూద్దాం.